వచ్చే ఏడాది శని తన రాశిని మార్చుకోపోతున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం పడుతుంది. రెండున్నర సంవత్సరాల పాటు శని ఆశీస్సులు ఈ రాశుల వారికి పుష్కలంగా లభిస్తాయి. శని సంచారం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం పడుతుందో చూసేయండి. మొదటిగా మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని చివరి దశలో కొనసాగుతుంది. శని మీనరాశిలో ప్రవేశించిన వెంటనే మకర రాశి వారికి సడేసతి నుండి ఉపశమనం లభిస్తుంది. మీకు ఉద్యోగం, వృత్తికి సంబంధించిన కొత్త అవకాశాలు లభిస్తాయి. ఒకటి కంటే ఎక్కువ ఆదాయ వనరులు సృష్టించబడతాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మీనరాశిలో శని సంచారం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు కోరుకున్న బదిలీని పొందుతారు. సామాజిక గౌరవం, కీర్తి పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాలలో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శని మీనరాశిలో ప్రవేశించిన వెంటనే శనిదయ నుంచి విముక్తి లభిస్తుంది. దీన్నే అర్ధాష్టమ శని అంటారు. ఇది రెండున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. రెండున్నర ఏళ్ల తరువాత వృశ్చిక రాశి వారికి శనిగ్రహం చెడు ప్రభావాల నుండి విముక్తి కలుగుతుంది. శనిగ్రహం అశుభ ప్రభావం తొలగిపోవటంతో మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీరు మతపరమైన శుభకార్యాలలో పాల్గొంటారు. విదేశాలకు వెళ్లాలనే కొందరి కల నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభిస్తుంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. దీని కారణంగా మీరు ఆకస్మిక ఆర్థిక లాభం పొందుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.